Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోకానుగ్రహం అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి 18వ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు. మేషంలోకి 6వ తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే 6 నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే 23 నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. ఈ యొక్క మే మాసం వైశాఖ మాసము కన్యారాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా కన్యారాశి వారికి ఉత్తరాక్షత్రం 2, 3, 4 పాదాలు, అలానే హస్తాక్షత్రం 4 పాదాలు, చిత్తాక్షత్రం 1, 2 పాదాలు ఈ యొక్క కన్యారాశి. ఈ కన్యారాశికి ముఖ్యంగా ఏ విధంగా ఉందయ్యా అంటే గ్రహస్థితి ఇప్పుడే జన్మం నుంచి కేతు 12లోకి వెళ్తున్నాడు. ఈ యొక్క మాసం నుంచి మే 18వ తారీఖు నుంచి రాహు వీరికి 6వ స్థానంలో సంచారము, సప్తమ స్థానంలో శని శుక్రుడు, అష్టమంలో బుధుడు మే 6 నుంచి ప్రయాణం, అలానే బుధుడు మే 23 నుంచి కూడా మళ్ళీ నవమ స్థాన సంచారము, రవి మే 14 నుంచి నవమ స్థాన సంచారము, అలానే గురువు దశమ స్థానం, ఏకాదశంలో కుజుడు, అలానే ద్వాదశంలో కేతువు. మీరు గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా 6లో రాహు సంచారం చేస్తున్న కాలంలో శత్రువుని ఓటమిని చవి చూసే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని ఇప్పటిదాకా హేళన చేసి గోల చేసి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన వారు వాళ్ళు ఏంటో కష్టమేంటో తెలుసుకుంటారు. కాబట్టి మీరేం దిగులు పడక అవసరం లేదు కన్యారాశి వారు. అలానే సప్తమ స్థానంలో శని శుక్రులు సంచారం చేస్తున్నారు కాబట్టి ముఖ్యంగా మోసపూరితమైన ఆలోచనలు కానీ మోసపూరితంగా దివ్యమైన మాటలు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కొంతమంది ఉంటారు. జాగ్రత్తగా ఉండడం మంచిది. అలానే శుక్రుడు కూడా ఆ యొక్క సప్తమ స్థానంలో ఉన్న ముఖ్యంగా భాగస్వామి కూడా మీతో కొంత మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే బుధుడు మీకు 10వ స్థానం యొక్క 8వ స్థానం నుంచి 9వ స్థానం సంచారం చేస్తున్నాడు. 9వ స్థానంలో బుధుడు సంచారం చేస్తున్న సమయంలో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే బుద్ధి కుశలతతో ఆలోచన చేయండి. ఎవరైతే చెప్పినా వినకండి. మీ తోవ ఏదో మీరు ఏదేదో ఆలోచన చేసుకుంటూ ఆ తోవలో మీరు వెళ్ళండి. అంతేగాని వాళ్ళు వీళ్ళు చెప్పారని ఆలోచన చేసుకోకండి. అలానే గురువు మీకు దశమ స్థానంలో కొంత వృత్తిలో కానీ వ్యాపారంలో కావచ్చు కొంత ఇబ్బంది కల అవకాశం ఉంది. ఎందుకంటే మీ యొక్క నైపుణ్యత చూపించుకునే అవకాశం ఉంది. నైపుణ్యత తెలియకుండా మీ మీద ఆరోపణలు చేసేవాళ్ళు ఉంటారు, మాది కాపీ కొట్టారని చెప్పి అనేక విధాలుగా కన్యారాశి వారికి ఆరోపణలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా నిరాధార ఆరోపణలే, ఎటువంటి ఆధారం లేకుండా ఉంటాయి. అలానే కుజుడు ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి కంటికి సంబంధించి కానీ రక్తం సంబంధించి కానీ అలానే మీ ఇంట్లో దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే వాటి వల్ల కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. మీకు స్థిరాస్తి వాళ్ళ కొనుగోలు ఏవైతే ఉంటాయో అవి కొంత వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. 12లో కేతు ఉండడం వల్ల ఈ యొక్క మంత్రోపాసన దీక్ష కానీ భక్తి మార్గ యొక్క భక్తి మార్గాల్లో కానీ ఆధ్యాత్మికత కానీ భావనలు చాలా అద్భుతంగా ఉంటాయి. పురాణ కాలక్షేపాలు కానీ పుణ్యక్షేత్ర దర్శనం కానీ స్నాన ఫలితాలు కానీ అలానే చాలా అద్భుతంగా రాణిస్తారు. కాబట్టి కన్యారాశి వారికి 60% బాగుంది, 40% బాగాలేదు. ఈ యొక్క 60% ఫలితాల్లో ముఖ్యంగా కేతు యోగప్రదంగా ఉన్నాడు, రాహు యోగప్రదంగా ఉన్నాడు, శని అండ్ గురువు మాత్రం యోగప్రద అవయోగంగా ఉన్నారు. కాబట్టి విష్ణు సహస్రం పారాయణ చేయటం, గురుక్షేత్ర దర్శనం చేయటం, గురు దత్తాత్రేయ స్వామి అనుగ్రహాన్ని పొందడానికి దత్త కవచం, దత్త స్తోత్రం, దత్త స్తవము, అలానే దత్త చరిత్ర పారాయణ చేసుకోవడం, రాఘవేంద్ర స్వామి కానీ గురువులు ఆరాధన చేయడం, గురువు దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ యొక్క మాసంలో.